ఇక tirumala laddu వివాదంపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు చేసిన సూచనలకు సంబంధించి ఇక పూర్తి విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ kandula ramesh గారు అందిస్తారు. రమేష్ గారు,
చెప్పు రవి.
ఈరోజు సుప్రీంకోర్టు అంటే బీజేపీ నేత సుబ్రహ్మణ్యం అలాగే వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై అయితే మాత్రం ఈరోజు సుప్రీంకోర్టు విచారణ చేసింది, పలు సూచనలు కూడా చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు ప్రతినిధులు, అలాగే సిబిఐ నుంచి ఇద్దరు, మరొక ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఒకళ్ళు ఉండాలని చెప్పేసి పలు చేసింది. అంటే ఈరోజు దీనికి లడ్డు విషయానికి తెరదించినట్లే అనుకోవచ్చా?
కోర్టులో అయిపోయింది, ఇంకా తెరదించడం ఏముంది, కోర్టులో డిస్పోజ్ ఆఫ్ చేసేసారు పిటిషను. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఒక సిట్టు రాష్ట్ర ప్రభుత్వం వేసింది. వీళ్ళంతా ఏమడుగుతున్నారు, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము వీళ్ళ ద్వారా కనుక విచారణ జరిగితే మాకు న్యాయం జరగదు అని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరైతే వేశారో వాళ్ళంతా అడుగుతున్నారు.
రైట్.
ప్రధానంగా అక్కడ ఇష్యూ అది. వాళ్ళతో పాటు సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒక పిటిషన్ వేశాడు, అతని వాదన అదే. వాళ్ళ తరఫున కపిల్ సిబల్ ఇవాళ లాయర్గా ఉన్నాడు. కపిల్ సిబల్ పాయింట్అవుట్ చేసేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగితే మరి మాకు న్యాయం జరగదు అనేది. ఇక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి సిట్ 9 మంది సభ్యులతోటి రాష్ట్ర ప్రభుత్వం వేసింది. ఈ సందర్భంలో Tushar Mehta, solicitor general of India, ఆయన యొక్క అభిప్రాయం ఏంటి అని తెలుసుకోవడానికి ఇవాళ దాకా వెయిట్ చేసింది సుప్రీంకోర్టు. ఆయన ఏం చెప్పాడు కోర్టుకు వచ్చేవాళ్ళ, ఇప్పుడు ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసిందో రాష్ట్ర ప్రభుత్వం, అందులో ఉన్నటువంటి 9 మంది సభ్యులు సర్వశ్రేష్ఠ త్రిపాఠి దానికి నాయకత్వం వహిస్తున్నాడు, ఐజీ ర్యాంక్లో ఉన్నాడు ఆయన. మిగతా వాళ్ళు వీళ్ళందరూ కూడా మేము చూసాము, వీళ్ళందరికీ కూడా మంచి క్యారెక్టర్ ఉన్నది, సమర్థులైనటువంటి అధికారులు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మీద మాకు ఎటువంటి భేదాభిప్రాయం లేదు, లేక ఎటువంటి అనుమానాలు లేవు అనే మాట కేంద్ర ప్రభుత్వం తరఫున తుషార్ మెహతా కోర్టుకు చెప్పారు. అయితే జస్టిస్ గవాయ్ గారు ఏమంటారంటే, ఇది కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ మీద మనం ఏమీ నెగిటివ్ కామెంట్స్ ఏమి చేయడం లేదు, అది కాదు ఉద్దేశం. కానీ ఇక్కడ ఒక ఇండిపెండెంట్గా చేసిందనే భావం కల్పించాలి కాబట్టి మేము కొన్ని పేర్లు సజెస్ట్ చేస్తున్నాము అని చెప్పి వీళ్ళ పేర్లు చెప్పారు. ఏంటి, సిబిఐ తరఫున ఇద్దరు ఆఫీసర్లు, రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర పోలీసుల తరఫున ఇద్దరు ఆఫీసర్లు, అంటే ఇప్పుడున్న 9 మందిలో ఇద్దరు ఉంటారు అందులో. వీరితో పాటు FSSAI అంటే ఇది ఆహార పదార్థాలకు సంబంధించి క్వాలిటీని టెస్ట్ చేసేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ, వారి తరఫున ఒకరు. సో మొత్తం ఐదుగురు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, నేను గతంలోనే మన ఛానల్లో చెప్పాను కొద్ది రోజుల కిందట, రాష్ట్ర ప్రభుత్వం కొద్ది రోజుల కిందట ఈ హీరింగ్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదించిన లాయరు ముకుల్ రోహత్గి ఆయన ఏం చెప్పాడంటే, మా ప్రభుత్వానికి అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి లేక ఇండియా ప్రభుత్వానికి సిబిఐ ఆఫీసర్ ఏమైనా దీని మీద పర్యవేక్షణ చేయడానికి ఈ సిట్ ఏదైతే వేశారో ఆల్రెడీ మాకేమీ అభ్యంతరం లేదు అని చెప్పాడు. ఆనాడే చెప్పాడు ఈ మాట, మాకేమీ అభ్యంతరం లేదు, మీరు ఎవరైనా సిబిఐ అధికారులని పర్యవేక్షించడానికి వేయండి ఆల్రెడీ ఉన్న సిట్ మీద అని. కాబట్టి state government was already prepared, మాకేమీ దాచిపెట్టాల్సినటువంటి అవసరమేమీ లేదు ఇందులో. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని కనిపెట్టండి, ఎవరు పొరపాట్లు చేస్తే వాళ్ళని శిక్షించండి, తప్పు చేయని వాళ్ళని నిందితులుగా చూపించాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి మీరు సిబిఐ అధికారుల పర్యవేక్షణకు వేస్తారా, వేయండి, మాకు అభ్యంతరం లేదు అని ఆ రోజునే చెప్పాడు. సో ఆ నేపథ్యంలో సిబిఐ అధికారుల్ని వేస్తారు అనే విషయం ఆల్రెడీ తెలుసు స్టేట్ గవర్నమెంట్కి కూడా. కాబట్టి ఇందులో కొత్తగా అనుకోకుండా సడన్గా జరిగినటువంటి డెవలప్మెంట్ ఏమీ లేదు. తర్వాత సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో అనే మాట ఏదో టీవీలో వస్తుంది, అది తప్పు. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో కాదు, సిబిఐ డైరెక్టరు ఒక ఇద్దరు ఆఫీసర్లు పంపిస్తాడు అంతే.
రైట్.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇద్దరు ఆఫీసర్లు ఉంటారు.
ఆయన అనుమతితో.
ఎవరి అనుమతితో?
సిబిఐ డైరెక్టర్
సిబిఐ డైరెక్టర్ అనుమతి కాదు, సిబిఐ డైరెక్టరే కదా నామినేట్ చేసేది, అనుమతి ఏమి ఉండదు.
అదే right.
Because it is CBI తరఫున ఇద్దరు ఆఫీసర్లు అంటే ఎవరు నియమిస్తారు? సిబిఐ డైరెక్టర్ నియమిస్తాడు.
Right.
ఆయన పర్యవేక్షణలో జరగదు.
Right.
పర్యవేక్షణ అసలు పర్యవేక్షణ ఏమి ఉండదు ఇందులో. ఎవరైతే Officers ఉన్నారో ఇప్పుడు వేశారో, they will prepare a report and submit it to the probably to Supreme Court, అంతే.
Right. Right.
అంతేకాని ఇది మొత్తం సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరగదు.
Right.
So ఇద్దరు ఆఫీసర్లు సిబిఐ నుంచి, ఇద్దరు ఆఫీసర్లు ఏపీ స్టేట్ పోలీస్ నుంచి, ఒకరు ఈ ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటే ఫుడ్ టెస్టింగ్ సంస్థ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేది, వీళ్ళ ఐదుగురు. సో ఈ సందర్భంగా జరిగినటువంటి సంభాషణ ఏమిటి, ఇవాళ ఎక్కువేం జరగలేదు వాస్తవం చెప్పాలంటే.
Right. Right. Right.
ఈ విషయంలో చాలా బ్రీఫ్గానే జరిగింది.
Right.
ప్రధానంగా ఏమిటంటే అందరూ చెప్పిన మాట ఏంటంటే, ఇది చాలా పెద్ద విషయం కాబట్టి వాస్తవాలు తెలియాలి కాబట్టి మనం కొంచెం ఇండిపెండెంట్గా ఉండేటువంటి ఒక సిట్ని వేస్తే బాగుంటుంది అనే అభిప్రాయంతో దాదాపుగా అందరూ ఏకీభవించారు. ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు అభ్యంతరం చెప్పాలా.
Right.
సుబ్రహ్మణ్య స్వామి లాయర్ చెప్పలేదు, కపిల్ సిబలేమో వైవి సుబ్బారెడ్డి గారి కొత్తగా వచ్చాడు, మొన్న లేడు ఆయన, ఇప్పుడు కొత్తగా వచ్చాడు, పెట్టుకున్నట్టున్నారు. తర్వాత ఇక్కడేమో టీటీడీ తరఫున సిద్ధార్థ లూథ్రా గారు, State government తరఫునేమో ముకుల్ రోహత్గి గారు, వీళ్ళు కోర్టులో ఉన్నారు.
Right. Right.
సార్ రమేష్ గారు, ఈ కాలపరిమితి ఏమైనా విధించారా? ఇంత సమయంలో దీన్ని విచారణ చేపట్టాలనే ఏమన్నా నిబంధన ఏమన్నా సుప్రీంకోర్టు చేసింది?
కోర్టులో అయితే ఇవ్వలేదు ఆర్డర్లో. నేను order చదివాను 1-2 సార్లు, ఆర్డర్లో లేదు అది.
Right right
యాక్చువల్గా వాళ్ళు ఈ పేర్లు చెప్పిన తర్వాత, ఈ ఇద్దరు ఇద్దరు ఒకరని చెప్పిన తర్వాత వాళ్ళు ఇంతటితోటి మేము దీన్ని ముగిస్తున్నాం అన్నారు ఈ కేసుని. టైం చెప్పలేదు,
రైట్
టైం ఏమీ చెప్పలేదు. ఓకే, ఇక్కడ ఒక మాట ఏంటంటే ఈ ఓవరాల్గా ఇన్వెస్టిగేషన్ని ఓకే సిబిఐ డైరెక్టరు ఏమన్నారంటే apt if investigation is carried under the director of CBI అనే మాట గవాయ్ గారు అన్నారు. Whether it is in the order or not ఇంకా మనకు తెలియదు. ఇప్పుడు ఆర్డర్ వాళ్ళు డిక్టేట్ చేస్తారు, ఇప్పుడు బయటకు వస్తుంది.
రైట్.
ఆ ఆర్డర్లో క్లియర్గా ఈ ఐదుగురు ఎవరెవరు, ఈ ఐదుగురితో పాటు సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ జరగాలి అనే మాట ఒకటి ఉంటుందా లేదా? రెండవది మీరు అడిగింది దీని టైం ఫ్రేమ్ ఏమన్నా ఉందా?
అవును
ఈ రెండు ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు వచ్చిన సమాచారంలో లేవు. సో ఆర్డర్లో ఉందేమో మనం చూడాలి. సో ఓవరాల్గా ఏమిటంటే సిట్ మీద అన్ని పక్షాలకి అందరికీ భక్తులకి నమ్మకం కలగాలి అంటే దానికి కొంత స్వతంత్ర ప్రతిపత్తి ఉండాలి. అందువల్ల సిబిఐకి చెందినటువంటి ఇద్దరు ఆఫీసర్లు పెట్టారు. ఒకటి ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ ఏమిటంటే పిటిషన్లు వేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటే వైవి సుబ్బారెడ్డి ఆయన కానివ్వండి, ఈవెన్ సుబ్రహ్మణ్య స్వామి కూడా వీళ్ళు సిబిఐకి అప్పచెప్పాలి అని అడగల వాళ్ళ పిటిషన్లో.
అవును
ఇది గ్రహించాల్సిన విషయం. వాళ్ళు అడిగింది ఏమిటంటే సుప్రీంకోర్టు మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ అన్నారు. కానీ ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం అయితే సుప్రీంకోర్టు వారు మేము మానిటర్ చేస్తాము అనే మాట అంటలా, ఆ మాట లేదు.
అవును
మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్డర్ వచ్చిన తర్వాత అఫ్కోర్స్ మళ్ళీ చూడాలి మనం తప్పనిసరిగా. కానీ వాళ్ళు ఆ మాట అయితే అనలేదు ఇంతవరకు. అదేవిధంగా సిబిఐ ఆఫీసర్లు ఇందులో ఉండాలి అనేటువంటి కోరిక వైఎస్ఆర్సీపీ పిటిషన్లో కూడా లేదు అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం. మొత్తం మీద ఏమిటంటే ప్రస్తుతానికి ఈ మొత్తం తిరుమల కల్తీ నెయ్యి అనే అంశం ఒక కొలిక్కి వచ్చినట్టు.
రైట్.
దీని మీద ఇక బహుశా పెద్దగా వాదోపవాదాలు లేకపోతే రాజకీయపరమైనటువంటి ప్రకటనలు ముందు ముందు ఉండకపోవచ్చు ఎక్కువ.
కానీ
ఇవాళతో ఇది ముగిసినట్టే అనుకోవాలి.
రమేష్ గారు గతంలో వైసీపీ కూడా చాలా అంటే సిట్ మీద మాకు అంటే రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ మీద మాకు నమ్మకం లేదు, అక్కడ సిట్ అంటే కూర్చోవటం, ఏది చెప్తే అది చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏది చెప్తే ముఖ్యమంత్రి అదే చేస్తారని చెప్పారు. మొత్తాన్ని దీనిపై అయితే మాత్రం వైసీపీ సంతృప్తి వ్యక్తం చేసే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
నేను చెప్పాను కదా, వైసీపీ వాళ్ళు అడిగినట్టుగా కూడా ఏం జరగలేదు అక్కడ.
అవును.
వైసీపీ అడిగింది ఏమిటి? సుప్రీంకోర్టు మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ అని అడిగారు వాళ్ళు పిటిషన్లో. అంటే సుప్రీంకోర్టు వారు ఒక సిట్టింగ్ జడ్జిని కానీ రిటైర్ అయిన జడ్జిని కానీ వేసి వారి పర్యవేక్షణలో జరగాలి ఇది అన్నారు. అది జరగలేదు. సో ఇది ఒకళ్ళకి అనుకూలంగా ఇంకొకళ్ళకి వ్యతిరేకంగా వచ్చింది ఈ ఆర్డర్ అని చెప్పుకోవడానికి లేదు.
రమేష్ గారు, మొన్నటి వరకు కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక బాధ్యతతోటి సిట్టు వేయటం జరిగింది. తర్వాత ద్వారకా తిరుమలరావు డీజీపీ కూడా దాన్ని అంటే సుప్రీంకోర్టులో ఆ కేసు విచారణలో ఉన్న కారణంగా దాన్ని రద్దు కూడా చేయడం జరిగింది. మొత్తానికి ఆ సిట్ను అయితే రద్దు చేసి ఇప్పుడు కొత్తగా వచ్చేటటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాల మేరకు ఈ సిట్నే అంటే ఎప్పటి నుంచి కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు?
ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ ఆల్రెడీ వాళ్ళ యొక్క కార్యక్రమాలను ఆపేసింది. మొన్నే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కార్యక్రమాలను ఆపేశారు, దర్యాప్తుని. అయితే ఇప్పటిదాకా కొంత సమాచారం సేకరించారు కాబట్టి ఆ వేసినటువంటి 9 మందిలో ఒక ఇద్దరిని ఇప్పుడు ఈ కొత్తగా సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఈ కొత్త సిట్లో ఆ ఇద్దరిని వేస్తారు. ఆ ఇద్దరు ఎవరు అనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టు దానికి నాయకత్వం వహిస్తోంది సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, ఐజీ. బహుశా ఆయన ఉంటారనుకుంటాను. ఆయనతో పాటు మరొక అధికారి కూడా ఉంటారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున. ఇప్పటిదాకా ఏదైతే జరిగిందో దర్యాప్తు సిట్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అది ఇంతటితో ఆగిపోయినట్టే.